సృష్టిలో మానవుడు చేయలేనివి ఎన్నో ఉన్నాయి. ఈవేళ ధనమే అన్నీ చేస్తున్న అందరూ అనుకుంటున్నారు. ధనం అన్నీ చేయదు. ధనం మానవుడు అవసరాలు తీర్చడానికి మాత్రమే పనికొస్తుంది. అక్కర్లేని సామెతలు అన్నీ పెట్టి ధనం మూలం ఇదం జగత్ అనేటువంటిది డబ్బుతోటే లోకం ఉంది అనుకున్నప్పుడు మన ప్రాణాన్ని మనం ఎందుకని ఇందులో నిలబెట్టుకోలేకపోతున్నాం?
అంతే కదా గురుగారు.
కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఒక కరోనా లాంటి మహమ్మారి బయటపడాలని. సాధ్యపడిందా?
లేదు,
ధనం లేకపోయారా వీళ్ళందరూ? లేదు.
లక్షల మంది చనిపోయారు.
ఇవాటికి కూడా వందల సంవత్సరాలు జీవించిన వాళ్ళు ఉన్నారు హిమా హిమవత్ పర్వతాల్లో అనాహతులని. వాళ్ళకి ఏ వైద్యము లేదు.
అవును
మైనస్ ఫార్టీ డిగ్రీస్ ఉంది అక్కడ. కానీ వాళ్ళు ఎలా బతకగలుగుతున్నారు అక్కడ? అందుకే ఈ ఆజ్ఞాచక్రం నుంచి వచ్చేటువంటిది ఈ రజోగుణం అనేటువంటిది బయటికి కనపడకుండా దాన్ని అడుగుపాయిగా వేసి మిగిలిన రెండు పాయలు పైన పెడతారు. సహజసిద్ధంగా స్త్రీలు భర్త సేవను, అత్తమామల సేవను, ఆతిథ్యుల సేవను, ఏదో ఒక సేవలో గడుపుతారు వాళ్ళు. వాళ్ళకి పురుషుల కంటే ఇంటి దగ్గరే ఉంటుందన్నమాటే కానీ వాళ్ళకు ఉన్నటువంటి శ్రమ ఎంత అంతా కాదు, చాలా కష్టం అది.
అవును.
అంటే వీళ్ళందరికీ పొద్దునే పిల్లలకి అన్ని సర్దించి పంపించాలి, వచ్చేటువంటి పెద్దవాళ్ళు ఎవరన్నా వస్తున్నారేమో చూసుకోవాలి, అత్తమామలు ఏం చేస్తున్నారో వాళ్ళకి ఆహారమే కావాలో ఇదే కావాలో చూసుకోవాలి, ఇల్లు శుభ్రంగా ఉందో లేదో చూసుకోవాలి. ఒక బాధ్యత కాదు. భర్త ఆఫీస్కి వెళ్తున్నాడంటే ఆయనకి ఏం పంపించాలి, ఇన్ని బాధ్యతలతో ఉండిపోతారు వాళ్ళు. అందుకని వివాహ ధర్మంలో కూడా నువ్వేం చేయక్కర్లా, నీ యొక్క నిత్యానుష్ఠానం శాస్త్రం ఏం చెప్పబడిందో అవి నువ్వు చేసుకుంటూ నీ జీవితం గడిపినా, నువ్వు దేవాలయానికి వెళ్ళినా వెళ్ళకపోయినా, నువ్వు నా కోసం కష్టపడి నీ జీవితాంతం నా కోసమనే శ్రమలో గడుపుతున్నావు కనుక నేను ఏ మంచి పని చేసినా సగం ఫలితం నీకు నేను ఇస్తాను అని వివాహంలో అమ్మాయి తండ్రి వరుడి చేత ప్రమాణం తీసుకుంటాడు. విశ్వం భరత పంచభూతాః ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ త్వయేష నాతీర్థవ్యామి అని చెప్పేటువంటి అర్థం కూడా ఏ విషయంలోని అమ్మాయి నేను విడిచిపెట్టడం, సగం పుణ్యం ఇస్తానని చెప్పటం. ఎందుకంటే తను అనుభవించవలసినటువంటి భోగాలు కూడా వదు వదులుకుని ఈ కుటుంబం కోసం తాపత్రయపడుతుంది
కుటుంబం కోసం త్యాగం చేస్తుంది.
ఆఖరి మినిట్ దాకా. ఎవరన్నా ఒక పెద్ద ఆవిడకు ఎనభై ఏళ్ళు వచ్చిన ఆవిడకి మన భోజనం పెడితే ముసలాయన తిన్నారో లేదో ఒకసారి చూసొస్తారన్నమంటుంది ఆవిడే.
అవును.
ముందు ఆవిడ కూర్చొని తిందవు. అసలు ఈ వాత్సల్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ బాంధవ్యం ఎక్కడి నుంచి వచ్చింది? అందుకని ధర్మశాస్త్రం ఏం చెప్పిందంటే ఆవిడ ఏ భోగం అనుభవించకుండా నీకోసం అంతా త్యాగం చేసింది కనుక నువ్వు ఏ మంచి పని చేసినా మా అమ్మాయికి సగం పుణ్యం ఇవ్వాలి నువ్వు, అందులో దుష్కర్మల్లో కాదు సత్కర్మల్లో, అల్లాని నాకు ప్రమాణం చేయి అని మామగారు అల్లుడి చేత ప్రమాణం చేయిస్తాడు. దాని సాక్ష్యం ఎవరు అంటే విశ్వం భరత పంచభూతాహ సాక్ష్యం చేస్తారు సర్వదేవత. వీళ్ళందరూ సాక్షిగా నువ్వు మాట తప్పకుండా ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూడు.